హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ గోంగూర ఏంటి అని అనేసి అనుకుంటున్నారా? ఇవాళ మీకు గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను అనమాట. ఈ గోంగూర ఎక్కడిది అని అనేసి అనుకుంటున్నారా? మా పెరట్లోదేనండి. మా పెరట్లో చెట్లు వేసాము. ఆ చెట్ల నుంచి వచ్చిన ఆకే ఈ గోంగూర. ఓకేనా? ఇంకా ఆకునైతే బాగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ప్లీజ్ మీరు కానీ నా వీడియో నా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబర్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు అనమాట. అలానే నా వీడియో కానీ ఫస్ట్ మీరు చూసే వాళ్ళ ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎందుకు ఎందుకు అనేసి అనుకుంటున్నారా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఇంకా పొయ్యి ముట్టి చేస్తాను, బాండ్లో పెట్టేసాను. కొంచెం ఆయిల్ వేసా వేసుకొని ఎండుమిర్చి బాగా తొక్కలన్నీ తీసేసి శుభ్రంగా చేసి పెట్టుకొని ఎండుమిర్చిని వేగనిస్తున్నాను అనమాట. ఇలా చేస్తే అసలు పచ్చడి ఉంటుంది, అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేయడం వలన చాలా చాలా బాగుంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇట్లా కానీ మీరు చేస్తే మాత్రం మీకు ఇంట్లో మాత్రం అసలు చాలా బాగుంది పచ్చడి ఎలాగా ప్రిపేర్ చేస్తావు అనేసి నిన్ను ఖచ్చితంగా అడుగుతారనమాట. అంత బాగుంటుంది అనమాట. నేను ఏమైనా చాలా సింపుల్గా చూ చేస్తానన్నమాట. ఎండుమిర్చి వేగినాయి. వేగిన తర్వాత కొన్ని ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసేస్తున్నాను అనమాట. వేసి కలిపెట్టి వేస్తున్నాను. ఎందుకు అలా అనేసి అనుకుంటున్నారా? టేస్ట్ కోసం అండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది ఇలా చేస్తే, అందుకనేసి చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ కరివేపాకు ఉంటుంది కదా అండి మనకి, ఆ కరివేపాకుని కూడా ఇందులోనే వేసేసి వేగనిస్తాను. అంటే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోయిద్ది అనమాట. ఇంక ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టట్లేదు, రోట్లో వేస్తానమాట. నేను రోట్లో వేసి ఇవాళ దంచుతున్నాను పచ్చడిని. ఇట్లా రోట్.